జై శ్రీరామ్. అందరికీ నమస్తే అండి. నేను మీ గోదావరి ఆడపడుచుని. ఈ రోజు మన వీడియో ఏంటంటే తొలి ఏకాదశి రోజున ఎలా పూజ చేసుకోవాలో, ఏమేమి వంటలు చేసుకోవాలో, ఎలాంటి సంప్రదాయం పాటించాలో తెలుసుకుందామండి. మనకి ఇప్పటి వరకు ఉన్న ఉత్తరాయణం వెళ్ళి దక్షిణాయనంలో అడుగు పెట్టే రోజేనండి ఈ తొలి ఏకాదశి. తొలి ఏకాదశి నుంచి మనకు దక్షిణాయనం ప్రారంభమవుతుందండి. అలాగే ఆషాఢ శుద్ధ ఏకాదశి అనగా తొలి ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు శేషశయ్యపై నిద్రించి మరలా నాలుగు నెలల తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి రోజున శేషశయ్యపై నుంచి నిద్రలేస్తారండి. ఈ తొలి ఏకాదశి మొదలుకొని కార్తీక శుద్ధ ఏకాదశి వరకు ప్రతి ఏకాదశికి ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువుని పూజించాలండి. ఇలా చేసేదాన్ని చాతుర్మాస వ్రతం అని పిలుస్తారండి. తొలి ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత గ్రామదేవత అయిన శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి గుడికి కూడా వెళ్ళొచ్చానండి. ఆషాఢ మాసంలో గ్రామ దేవతల దర్శనం చేసుకోవడం ఎంతో మంచిదండి. అలాగే తొలి ఏకాదశి రోజున నేను వండిన ప్రసాదాలండి, కుడుములు ఇంకా క్షీరాన్నం వండానండి. తొలి ఏకాదశి రోజున కుడుములు వండుకునే సాంప్రదాయం కూడా ఉందండి. తొలి ఏకాదశి రోజున కుడుములు వండుకుంటే కుబేరులు అవుతారండి అని పెద్దలు చెప్పారండి. అలాగే ఇరగవరం మండలం పేకేరు గ్రామంలో ఉన్న శ్రీ అంకమ్మ తల్లి దర్శనం కూడా చేసుకున్నానండి. చూస్తున్నారా, అమ్మవారు ఎంతో చక్కగా నవ్వుతున్నారు కదండి. అదే రోజు పేకేరు గ్రామంలో ఉన్న శ్రీ నేరేళ్ళమ్మ అమ్మవారికి బోనాలు కూడా పోసారండి. ఆ అమ్మవారిని కూడా దర్శించుకుని వచ్చానండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ అమ్మవారేనండి నేరేళ్ళమ్మ తల్లి. అలాగే పేకేరికి కొద్ది దూరంలోనే ఉన్న ఏలేటిపాడు గ్రామంలో ఉన్న శ్రీ ముత్యాలమ్మ అమ్మవారి దర్శనం కూడా చేసుకున్నానండి. చూస్తున్నారా, ఈ అమ్మవారేనండి శ్రీ ముత్యాలమ్మ అమ్మవారు. అలాగే పెనుగుండలో ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దర్శనం కూడా చేసుకుని వచ్చానండి. ఇలా దేవతల దర్శనాలన్నీ పూర్తయిన తర్వాత ఇంటికి వచ్చి మా ఇంటి దగ్గర ఉన్న గోరింటాకు చెట్టుని గోరింటాకు కోసుకుని గోరింటాకు రుబ్బి అందరం పెట్టుకున్నామండి. గౌరీదేవి తన చిన్నతనంలో స్నేహితులతో వనంలో ఆడుకునే సమయంలో రజస్వల అవుతుందండి. ఆ సమయంలో నేలపై పడిన ఆ రక్తపు చుక్క నేలను తాకిన వెంటనే అది ఒక మొక్కగా ఆవిర్భవిస్తుందండి. ఇది చూసిన గౌరీదేవి స్నేహితులు ఈ విషయాన్ని పర్వతరాజుకు చెప్తారండి. అప్పుడు పర్వతరాజు సతీ సమేతంగా ఆ మొక్కను చూడడానికి వస్తారండి. ఆ మొక్క క్రమంగా పెద్ద అవుతుందండి. అప్పుడు ఆ మొక్క పర్వతరాజుతో ఇలా వాపోతుందండి, నేను సాక్షాత్తు పార్వతీదేవి రుద్రాంశతో జన్మించాను కదా, నా వల్ల ఈ లోకానికి ఎటువంటి ఉపయోగం అని. అదే సమయంలో ఆ గౌరీదేవి ఆ చెట్టు ఆకులను కోస్తుందండి. ఆమె చేతి వేళ్ళు ఎర్రగా కందిపోతాయండి. అయ్యో, నా బిడ్డ చెయ్యి కందిపోయింది అని పర్వతరాజు బాధపడతారండి. అది చూసి గౌరీదేవి తనకు ఏ విధమైన నొప్పి కలగలేదని, చాలా అందంగా కనిపిస్తుందని చెప్తుందండి. అది విన్న పర్వతరాజు ఈ గౌరీ ఇంటి ఆకు స్త్రీ సౌభాగ్యానికి చిహ్నంగా మానవలోకంలో ప్రసిద్ధి చెందుతుందని, గౌరీదేవి రజస్వల సమయంలో ఉద్భవించిన ఈ చెట్టు స్త్రీల గర్భాశయ దోషాలని తొలగిస్తుందని, అతి ఉష్ణాన్ని తొలగించి స్త్రీల ఆరోగ్యాన్ని కాపాడుతుందని, స్త్రీలు చేతులకు కాళ్లకు పాదాలకు అందాన్నిచ్చే మంగళకరమైన ద్రవ్యంగా ఖ్యాతి వస్తుందని ఆ గౌరీ ఇంటి ఆకుకు వరమిస్తారండి. అదే సమయంలో కుంకుమ ద్రవ్యం కూడా ఇలా అడుగుతుందటండి, స్త్రీలు గోరింటాకు నుదుటిన పెట్టుకుంటే నా ప్రాధాన్యత తగ్గిపోతుంది కదా అని ఆందోళన చెందుతూ అడుగుతుందటండి. గౌరీదేవి కుంకుమకు అభయమిస్తుందటండి. ఈ గౌరీ ఇంటి ఆకు నుదుటిన పెట్టుకుంటే పండదని అభయమిస్తుందటండి.
అలా గౌరీదేవి ఇంట్లో పుట్టిన ఈ ఆకుని గౌరీ ఇంటాకు, కాలక్రమేణా గోరింటాకుగా పిలుస్తున్నారండి. అలాగే ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో ఈ గోరింటాకు పుట్టింటికి వెళ్తుందండి. పుట్టిల్లు అంటే గౌరీదేవి ఇంటికే వెళ్తుందండి. తను పుట్టింటికి వెళ్ళిన సమయంలో భూలోకంలో ప్రజలు తనను మర్చిపోకుండా ఉండాలని వరం కోరుకుంటుందండి గౌరీదేవిని గోరింటాకు. అలా గౌరీదేవి గోరింటాకు ఇచ్చిన వరం వల్ల ప్రతి ఏటా ఆషాఢ మాసంలో స్త్రీలు గోరింటాకుని ఎంతో ఇష్టంగా పెట్టుకుంటారండి. అలాగే ఆషాఢ మాసంలో నేరేడు పళ్ళు తినే సంప్రదాయం కూడా ఉందండి. సంవత్సరానికి ఒకసారైనా ఈ నేరేడు పళ్ళుని తీసుకోవడం వల్ల కడుపులోకి మనకు తెలియకుండా వెళ్ళిన గోళ్ళు వెంట్రుకలు కరిగి బయటకు వచ్చేస్తాయండి. అలాగే ఈ ఆషాఢ ఏకాదశి రోజున పేలాలను తినే సంప్రదాయం కూడా ఉందండి. చాలా మంది ఉపవాసం ఉండి పేలపిండిని తయారు చేసుకుని పేలపిండిని మాత్రమే తీసుకునే సంప్రదాయం కూడా ఉందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే దీనిలో మీరు ఏ సంప్రదాయాన్ని పాటించారో కామెంట్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదండి అయితే త్వరగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. జై శ్రీరామ్.